Hi friends, welcome to our channel. ఈరోజు నేను egg manchuria ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా బాగుంటుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. నేను ముందుగా ఒక టెన్ ఎగ్స్ ఉడకబెట్టుకొని ఇట్లా ఫోర్ పీసెస్ చేశాను ఒక ఎగ్లో. వీటికి ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని దాంట్లో మూడు ఎగ్స్ అండి, మూడు ఎగ్స్ కలుపుకోవాలి. ఇందులోనే మనము కార్న్ఫ్లోర్ మైదా గిన్నె వేసుకోవాలి. ఎగ్స్ డీప్ ఫ్రై చేయాలి కదా, దానికోసము. మామూలుగా కార్న్ఫ్లోర్ మైదాతో కూడా చేయొచ్చు, కాకపోతే అవి ఎగ్స్ ముంచినప్పుడు ఆయిల్లో వేస్తే విడిపోతుంది కాబట్టి ఇలా ఎగ్ వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది, మంచిగా వస్తాయి. చూడండి, ఎక్కువ ఎగ్స్ ఉన్నాయి కాబట్టి నేను మూడు వేసుకున్నాను. మీరు నార్మల్గా నాలుగైదు ఎగ్స్కి అయితే ఒక ఎగ్ సరిపోతుంది. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్టు, మిరియాల పొడి, కొద్దిగా మిరియాల పొడి, అలాగే కొద్దిగా సాల్ట్, కొద్దిగా సాల్ట్, అలాగే ఇందులో ఒక మూడు స్పూన్ల మైదా, మూడు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకున్నాను నేను. సరిపోలేదు అనిపిస్తే తర్వాత చూసుకొని కొద్దిగా వేసుకోవచ్చు మళ్ళీ. ఇవన్నీ కలిపి మనము ఎగ్స్ దీంట్లో ముంచి డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా పౌడర్ వేసుకొని ఇది బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి, సాఫ్ట్గా ఉండలు లేకుండా. అది మైదా కార్న్ఫ్లోర్ కదా, కొంచెం తిప్పడానికి ఇబ్బంది అవుతుంది. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరి వాటర్ లాగా ఉంటే ఎగ్గు ఎగ్గుకు పట్టుకోదు కదా. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కాక మనము ఎగ్ ఉంది కదా, అది ఎల్లో పడిపోకుండా జర మంచిగా పట్టుకొని వేసుకోండి. ఎగ్ ఇట్లా విరిగిపోకుండా ఉండాలి. చూడండి, ఇలా అయితే ఆయిల్లో వేయగానే ఈ పిండి మంచిగా పట్టుకుంటుంది, వాటర్తో అయితే పట్టుకోదండి. చూడండి, ఇలా చక్కగా వే కొన్ని కొన్ని ఫ్రై చేసుకోండి. చూడండి, టూ సైడ్స్ చాలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇప్పుడు పిండి విడిపోకుండా చక్కగా దానికి పట్టుకుంది ఎగ్గుకు. ఇలా కలుపుతూ ఉండాలి, లేకుంటే వన్ సైడే కాలుతూ ఉంటుంది. మళ్ళీ టూ సైడ్ ఫ్రై కాదు కాబట్టి మన మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా అన్నీ చక్కగా ఫ్రై అయ్యాక తీసి అలాగే అన్నీ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా పక్కకు పెట్టేసుకోండి.
ఇలా పక్కకు పెట్టేసుకొని మిగతాయి కూడా ఇలాగే డీప్ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇవన్నీ నేను మళ్ళీ ఇంకో నాకు ఒక ఫోర్ టైమ్స్ పట్టింది, ఫోర్ ఫైవ్ టైమ్స్ పట్టింది. ఎందుకంటే ఎగ్స్ చాలా ఉన్నాయి కదా, ఇంట్లో ఎక్కువ ఉన్నారు, టెన్ మెంబర్స్, అందుకే నేను టెన్ ఎగ్స్ వేసాను. చూడండి, అన్నీ ఫ్రై చేసుకొని నేను పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోండి. ఇలా కడాయిలో ఆయిల్ వేసుకున్నాక కొద్దిగా వేడెక్కినాక వీటిలో సన్నగా తరిమిన వెల్లుల్లి, అల్లం ముక్కలండి. చూడండి, ఇవి సన్నగా తరిమి ఇందులో వేసుకున్నాను నేను. ఇవి కొద్దిగా ఫ్రై అయినాక పచ్చిమిర్చి కూడా అండి, కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిమిన ఉల్లిపాయ మీడియం సైజు తీసుకున్నాను నేను, మరీ ఎక్కువ వేసుకోలేదు, పిల్లలు తింటారో లేదో అని. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి ఇవి. ఇందులో నేను రెడ్ చిల్లీ అండ్ ఇంకా రెడ్ సా టమాటో సాస్ ఉంటుంది కదా, అది కూడా వేసుకున్నాను. ఇంకా గ్రీన్ చిల్లీ కూడా వేసుకుంటే బాగుంటుంది, కానీ నా దగ్గర లేదు, నేను ఓన్లీ రెడ్ చిల్లీ వేసుకున్నాను. టమాటా ఉంటుంది కదా, అది టమాటా కచప్ కూడా వేసుకున్నాను. మీకు సరిపడా వేసుకోండి. నేను ఒక త్రీ స్పూన్ ఫోర్ స్పూన్స్ వరకు వేసుకున్నాను. వెరీ వెనిగర్ కొద్దిగా వేసుకున్నా. ఇందులో ఎండుమిర్చితో తయారు చేసిన పేస్ట్ ఉంటుంది, చైనీస్ది, అది వేయట్లేను నేను, నా దగ్గర లేదు, అందువల్ల నేను రెడ్ చిల్లీ సాస్ వేసాను. అలాగే సోయా డార్క్ సోయా సాస్ ఉంటుంది కదా, అది ఒక టూ స్పూన్స్ వేసుకోండి. ఇలా చక్కగా హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకోండి. ఇలా కలుపుతూనే ఉండాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూనే ఉండాలి. వాటర్ ఇలా ఒక హాఫ్ గ్లాస్ వేసుకోండి, సరిపోతుంది. ఇది కొద్దిగా ఇట్లా మరుగుతుంటే దీంట్లో మనం ఒక వన్ స్పూన్ కార్న్ఫ్లోర్ అండి పౌడరు వాటర్లో కలిపి వేసుకోవాలి. అలా అయితే కొద్దిగా చిక్కగా అవుతుంది కాబట్టి నేను కార్న్ఫ్లోర్ వేసుకున్నా. చూడండి, ఇలా కార్న్ఫ్లోర్ వేసుకోండి. దగ్గరికి అయింది కదా, ఇలా ఇలా చిక్కగా ఉండాలండి. మనం ఎంత కలుపుతూ ఉంటే అది ఎంత బాగా వస్తుంది. ఫ్లేమ్ మాత్రం హైలోనే ఉండాలి, చిన్నగా ఉంటే టేస్ట్ ఉండదు అది.
ఇప్పుడు ఇలా దగ్గర పడినాక మనం ముందుగా ఫ్రై చేసుకునేవన్నీ ఇందులో వేసుకోవాలి. నేను కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను, ముందు వేయలేదు, మర్చిపోయాను. చూడండి, ఇలా చిక్కగా అనిపిస్తుంది కదా, సాఫ్ట్గా ఇట్లా. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసినవన్నీ వేసి కలుపుకోవాలి. ఏం విడిపోవు, మనం కలుపుతుంటే చక్కగా అన్నిటికీ పట్టుకుంటుంది. ఇది ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి నేను ఎక్కువ వేసుకున్నాను కొంచెము వాటరు. చూడండి, ఇవన్నీ చక్కగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ లాస్ట్లో స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయిగా అవి వేసుకోండి దింపే ముందు. ఇవి దింపే ముందు వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, చక్కగా వచ్చింది. నాకైతే చాలా బాగా వచ్చింది, పిల్లలకు కూడా బాగా నచ్చింది. ఇవి ప్లేట్లో సర్వ్ చేసుకొని ఆనియన్ పెట్టుకొని తింటే చాలా బాగుంది. ఇంకా లెమన్ కూడా మా పిల్లలకైతే చాలా నచ్చిందండి. మనం బయట తెచ్చుకునే దానికంటే ఇంట్లో ఉన్న వాటితోటే చేసుకోవచ్చు సింపుల్గా, చాలా టేస్ట్ కూడా వస్తుంది. చూడండి, మీరు కూడా ఫుల్ వీడియో చూడండి, ట్రై చేయండి. Thanks for watching. Subscribe చేసుకోండి.